Har Har Mahadev. So భక్తులారా, మీరు నా channel Venu Shiva spiritual journey చూస్తున్నారు. మీరు కానీ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ అవ్వతే సబ్స్క్రైబ్ అవ్వండి, లైక్ చేయండి. ఈరోజు మీకు నేను ఈ పరమేశ్వరుడు శివలింగంలో ముఖ్యంగా ఈ పీఠం, బ్రహ్మ, విష్ణువు మరియు శివుడు అనేటువంటి ముఖ్యమైనటువంటి మూడు భాగాలు ఉంటాయి.
అంతేకాకుండా వాటితో పాటు పైన శివలింగం జలధారం అనేటువంటిది ఉండడం జరుగుతుంది. జలధార అంటే మనం అభిషేకం చేసినప్పుడు ఆ జలము పైన శివలింగం నుంచి దిగువగా జారుకుంటూ కిందకు వెళ్తుంది. సో దానినే జలధార అంటారు. ఆ జలధారలోనే యోని భాగం అంటే స్త్రీ రూపం, అంటే పార్వతీకి సంబంధించినటువంటి మాతకు సంబంధించినటువంటి స్త్రీ రూపం ఉండడం జరుగుతుంది. అదే జలధార. ఈ జలధార దగ్గర కూడా మనం అభిషేకం చేయవలసి ఉంటుంది. సో ముఖ్యంగా చెప్పాలంటే ఈ శివలింగము ఎలా ఆవిర్భవించింది, అసలు శివ అంటే ఏ రకంగా మనం అర్థం చేసుకోవచ్చు అన్న విశేషాలన్నీ కూడా నేను మీకు ఇప్పుడు తెలియచేయడం జరుగుతుంది. హర హర మహాదేవ్ అంటూ ముందుకు వెళ్దాం రండి.
ఇప్పుడు శివలింగం అంటే ఏంటో మనం తెలుసుకుందాం. భక్తులారా, శివం అనే పదానికి అర్థం శుభప్రదమని మనకు ముందుగా తెలుసు. అదేవిధంగా లింగం అంటే ఒక ఆకారం అని కూడా అర్థంగా వస్తుంది. అయితే శివలింగం అంటే శివుని ఆకారం అని కూడా మనం అర్థం చేసుకోవచ్చు. అయితే మీ అందరికీ తెలిసినట్లు మనం మేల్, ఫిమేల్ లేదా పురుషలింగం లేదా స్త్రీలింగం అంటే పురుష ఆకారం అని, స్త్రీ ఆకారం అని మనం తెలుసుకున్నాము. అయితే శివుడిని సూచించే ఒక పవిత్రమైన చిహ్నంగా మనం శివలింగాన్ని భావిస్తూ ఉంటాము. అయితే సాంప్రదాయాల్లోకి వెళ్ళినట్లయితే ఒక శక్తి భావంగా కూడా దైవ సంభావ్యతతో కూడినటువంటి విషయంగా కూడా మనం చూడడం జరుగుతుంది. సాధారణంగా శివలింగం అంటే మనకు క్రియేటివిటీ లేదా సృజనాత్మకత శక్తినిగా కూడా మనం సూచికగా తెలియజేయడం జరుగుతుంది. సో సో భక్తులారా, ఇప్పుడు మీకు లింగాల్లో చాలా రకాలు, చాలా వివిధ రకాలైనటువంటి ఉండడం అనేది జరుగుతుంది. సో వాటిలో కొన్ని విషయాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాము. మీ అందరికీ తెలుసు, దేవలింగం అని, అసురలింగం అని, హర్షలింగం అని, స్వయంభులింగం అని మరియు మానవుల చేత స్థాపితమైనటువంటి లింగాలని నాలుగైదు రకాల లింగాలు, అంతకు మించి లింగాలు కూడా వివిధ రకాలు ఉన్నాయి. వానిలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి లింగాల గురించి మనం ఈరోజు శ్రీ స్వామివారిని అభిషేక కార్యక్రమం మరియు ఈ నర్మదేశ్వర లింగం, కాశీ విశ్వనాథ శివలింగాన్ని చూసుకుంటూ మనం తెలుసుకుందాం రండి. అయితే ఇన్ డెప్త్గా వెళ్ళే కంటే జనరల్గా మనం తెలుసుకుందాము. ఇప్పుడైతే దేవలింగం అని, అదేవిధంగా అసురలింగం, హర్షలింగం అని, స్వయంభులింగం అని, మానవ స్థాపిత లింగం అని చెప్పుకున్నాము. వాటిని ఇప్పుడు మనం విపులంగా తెలుసుకుందాము. మీ అందరికీ తెలుసు, దేవలింగం అంటే దేవతల చేత స్థాపించబడినటువంటి లింగాల్ని దేవలింగాలు అంటారు. ఉదాహరణగా చెప్పాలంటే మనకు సోమనాథ్లో ఉన్నటువంటి చంద్రలింగాన్ని చంద్రుడనే దేవుడు నిర్మించడం జరిగింది. అదేవిధంగా కొంత రకాల దేవతలు, ముఖ్యంగా చెప్పాలంటే కేదార్నాథ్లో ఉన్నటువంటి కేదారే కేదార్నాథ్ జ్యోతిర్లింగంని స్థాపించినటువంటి పాండవుల్లో ముఖ్యుడైనటువంటి భీముడు వలన నిర్మించబడినటువంటి లింగాన్ని దేవతల చేత నిర్మించబడినటువంటి లింగాలుగా మనం చెప్పవచ్చు. అదేవిధంగా ముఖ్యంగా చెప్పాలంటే అసురలింగం. అసురలింగం అంటే రాక్షసులు, అసురులు అంటే రాక్షసులు, రాక్షసుల చేత నిర్మించబడినటువంటి లేదా పూజించబడినటువంటి లింగాల్ని అసురలింగాలు అంటారు. పరమేశ్వరుడు దేవతలకి అసురులకి ఇద్దరికీ సమానంగా మంచివాళ్ళు చెడ్డవాళ్ళని కాకుండా ఎవరైతే తనను ధ్యానం చేస్తారో వాళ్ళందరికీ ఎంతో ప్రీతిపదంగా ఉంటూ వాళ్ళకి తక్షణ కోరికలు నెరవేర్చడం జరుగుతుంది. అందుకే మీకు మీ దగ్గరలో ఉన్నటువంటి టెంపుల్కి వెళ్ళి మీరు అభిషేకం చేసుకుంటూ ఇప్పుడు జలధార చూస్తున్నారు, ఆ జలధారను స్వీకరించండి. అభిషేకం తర్వాత అక్కడి నుంచే మీకు మీకు శ్రీ స్వామివారు అనుగ్రహం మీకు లభిస్తుంది. సో ముందు భాగంలో వెళ్ళినట్లయితే హర్షలింగం అంటారు. హర్షలింగం అంటే మహామునుల చేత, ముఖ్యంగా అగస్త్య ముని చేత స్థాపించబడినటువంటి లింగాన్ని లేదా పూజించబడినటువంటి లింగాన్ని హర్షలింగం అని కూడా అంటారు. దాని తర్వాత మీకు స్వయంభులింగం అంటారు. ఇప్పుడు మనము చూస్తున్నటువంటి మా కాశీ విశ్వనాథ్ కాశీ నుంచి తీసుకొచ్చినటువంటి ఈ లింగాన్ని నర్మదేశ్వర లింగం లేదా స్వయం లింగం అంటారు. ఇది సాధారణంగా ప్రకృతి సిద్ధంగా లభించినటువంటి లింగము. వీటిని మనం స్వయంభు లింగాలు అంటాము. మీ అందరికీ తెలుసు, నేను మన బెంగళూరులో ఉన్నటువంటి ఈ రెండు శివలింగాల్ని ముఖ్యంగా జెంట్స్తో పాటు లేడీస్ కూడా ముట్టుకోవడానికి నేను ప్రార్థన చేసి దేవునికి రీసెర్చ్ చేసి విగ్రహ స్థాపన చేసినప్పుడు ఆడవాళ్ళు కూడా స్త్రీ స్త్రీమాతలు కూడా ఈ శివలింగాల్ని ముట్టుకుంటూ అభిషేకం చేసుకునే భాగ్యాన్ని కలిగించాలని ఆ పరమేశ్వరుడికి, పార్వతీ పరమేశ్వరుడికి ధ్యానం చేసినప్పుడు నాకు ఇంటర్నెట్లో కొంచెం వివరైనటువంటి ఇన్ఫర్మేషన్ తెలియడంతో నేను ఈ నర్మదేశ్వర లింగాల్ని, స్వయంభులింగాల్ని తీసుకురావడం జరిగింది. ఆ విశేషాలన్నీ మీకు పాత వీడియోలో అప్లోడ్ చేశాను, చూడండి. మరొక ముఖ్యంగా చెప్పాలంటే మానవ నిర్మితమైనటువంటి, మానవుల చేత స్థాపించబడినటువంటి లింగాలను మానవ నిర్మిత లింగాలని కూడా అంటారు. అది కాకుండా మరికొంతమంది రాజులు లేదా ప్రముఖమైనటువంటి వ్యక్తులు నిర్మించిన లింగాలను కూడా మనం తెలుసుకోవచ్చు. మిగిలిన విశేషాలన్నీ నెక్స్ట్ వచ్చే వీడియోలో మనం తెలుసుకుందాము.
సో ఫ్రెండ్స్, భక్తులారా, మీకు ఈ పరమేశ్వరుడు వివిధ రకాల లింగాల గురించి, లింగం అంటే ఏంటి, శివుడు అంటే ఏంటి అనే విశేషాలు తెలియజేయడం జరిగింది. మీకు కానీ నచ్చినట్లయితే నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేసి ఆ పరమేశ్వరుడికి అభిషేకాలు చేసుకుంటూ కృపా కటాక్షాలు పొందాలని ఈ వీడియో చేశాను. హర్ హర్ మహాదేవ్ అంటూ ధ్యానం చేస్తూ సర్వేజన సుఖినో భవంతు అంటూ ఈ వీడియో ముగిస్తా ఉన్నాను. ఓం నమ శివాయ.